సరే, ఇప్పుడు జాతీయ పార్టీ లాగా తెలుగుదేశం ఇతర ప్రాంతీయ పార్టీలకు భిన్నంగా దేశ రాజకీయాలను శాసించి ప్రధానుల్ని రాష్ట్రపతుల్ని నిర్ణయించిన స్థాయిలో ఉన్న పార్టీ ఇప్పటికి కూడా అది కంటిన్యూ చేస్తున్నారు. ఈసారి ఎన్డీఏలో కూడా తెలుగుదేశం కీలక భాగస్వామి. సో పార్టీ ఎక్స్పాన్షన్ తెలంగాణ లేదా అండమాన్లో కూడా మీరు మున్సిపాలిటీని గెలిచారు బీజేపీతో కలిసి, ఎన్డీఏ కూటమి ఏర్పడక ముందే మీరు గెలిచారు అండమాన్లో. సో పార్టీ జాతీయ నాయకత్వం ఇతర రాష్ట్రాలకు విస్తరణ, ఒక 5-6 ఎంపీలు ఎక్కడైనా గెలవడం లాంటి థాట్ ప్రాసెస్ జరుగుతుందా పార్టీలో?
నేనేమంటున్నానంటే, ఇప్పుడు మీరు ఒకసారి చూస్తే తెలుగుదేశం పెట్టిన విధానం కానీ తెలుగు జాతి అభివృద్ధే ధ్యేయంగా తెలుగువారు ఎక్కడున్నా వాళ్ళని ఎంపవర్ చేయాలనే లక్ష్యంతో తెలుగుదేశం పార్టీ పెట్టాం. అదే సమయంలో వేరే రాష్ట్రాల్లో విస్తరించాలి అనే ఆలోచన మొన్నటి వరకు లేదు. ఇప్పుడు రెండు రాష్ట్రాలు విడిపోయినాయి కాబట్టి రెండు రాష్ట్రాల్లో కొంత ఇబ్బందులు వచ్చినా దాన్ని ముందు తీసుకెళ్తాం. అండమాన్ లాంటి ప్లేసుల్లో మున్సిపల్ చైర్మన్ ఇవన్నీ కావడం ఇవన్నీ కూడా వచ్చాయి. ఇంకా భవిష్యత్తులో కూడా అక్కడ పరిస్థితులను బట్టి will act
Telangana మీద ఫోకస్ అయితే ఉందా?
డెఫినెట్గా ఉంటుంది.
ఎందుకంటే ఫౌండేషన్ కదా.
ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పెట్టింది అక్కడ, ఎమ్మెల్యే క్వార్టర్స్లో పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ. తెలుగు జాతి ఎక్కడున్నా వాళ్ళ అభివృద్ధి కోసం పనిచేసే పార్టీ తెలుగుదేశం పార్టీ.
ఎందుకంటే మీరు జైల్లో ఉన్నప్పుడు కానీ ఇతరత్ర మీ మీద వ్యక్తిగతంగా హననాలు చేసినప్పుడు కానీ ఆంధ్రప్రదేశ్లో కంటే కూడా ఖమ్మంలో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కువ నిరసనలు జరిగినాయి. హైదరాబాద్లో చాలా పెద్ద నిరసనలు జరిగినాయి. ఇప్పటికీ తెలంగాణలో గట్టి ఫౌండేషన్ ఉండి కార్యకర్తలు పనిచేసే తెలుగుదేశం కోసం.
బాగా చేశారు ఉన్నారు, దాన్ని లాజికల్గా తీసుకెళ్ళాలి. ఇక్కడే కాదు, ఎన్ఆర్ఐస్ అంతా ఉన్నారు. నేను అందుకే చెప్పాను, 2041కి తెలుగు జాతి ప్రపంచంలో నెంబర్ 1 జాతిగా ఉండాలి, అబో జూయిష్.